ఎన్నికలకు ముందు హింసాత్మక ఘటనపై సిట్ ఏర్పాటు జరిగింది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అందిస్తారు. ధనుంజయ్,
ఆ ఎన్నికల ముందు ఆ తర్వాత జరిగినటువంటి హింసాత్మక ఘటనల విషయంలో సిట్ ను ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఈ సిట్ ని ఏర్పాటు చేశారు. తిరుపతి, పల్నాడు అలాగే అనంతపురం జిల్లాల్లో జరిగినటువంటి హింసాత్మక ఘటనలను దర్యాప్తు చేసేందుకు వీలుగా ఈ సిట్ ని ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ ఎన్నికల ముందు తర్వాత కూడా పెద్ద ఎత్తున హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి అనంతపురం, తిరుపతి జిల్లాల్లో. అలాగే పల్నాడులో కూడా పెద్ద ఎత్తున హింసాత్మక ఘటనలు జరగడం, దానిపైన ఈసీ తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. దీంట్లో పోలీసులు ఏకపక్షంగా అలాగే నిందితులతో కలిసిపోయి వ్యవహరించారు, అసలు విధులు నిర్లక్ష్యం చేశారని ఎన్నికల సంఘం కూడా అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో నలుగురు అధికారుల్ని, ఇద్దరు అధికారుల్ని సస్పెండ్ చేసినటువంటి ఈసీ అలాగే ఇద్దరు అధికారులను కూడా బదిలీ చేసింది. అలాగే పన్నెండు మంది సబార్డినేట్ పోలీస్ అధికారులను కూడా సస్పెండ్ చేసింది. శాఖపరమైనటువంటి విచారణ కూడా చేపట్టింది. అయితే దీనిపైన సిట్ ఏర్పాటు చేసి ప్రతి కేసుని ప్రతి కేసును కూడా ప్రతి అంశాన్ని కూడా దర్యాప్తు చేయాలని చెప్పి ఆదేశించింది. ఈ నేపథ్యంలో సిట్ ను ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఈ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఈ సిట్ ని పదమూడు మంది సభ్యులతో కూడినటువంటి సిట్ బృందాన్ని ఏర్పాటు చేశారు. ఆ సిట్ బృందంలో సభ్యులుగా రమాదేవి ఎస్పీ, ఏసీబీ ఎస్పీగా ఉన్నటువంటి రమాదేవి, అలాగే అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి సౌమ్యలత, రమణమూర్తి డిఎస్ ఏసీబీ అధికారిగా డిఎస్పీగా ఉన్నటువంటి రమణమూర్తి, సిఐడి డిఎస్పీ శ్రీనివాసులు, ఇక ఏసీబీ డిఎస్పీ వల్లూరు శ్రీనివాసరావును కూడా ఇందులో సభ్యుడిగా చేర్చారు. అలాగే డిఎస్పీ ఏసీబీ తిరుపతి డిఎస్పీ ఏసీబీగా ఉన్నటువంటి మనోహరాచారి, ఇక విఆర్ లో ఉన్నటువంటి గుంటూరు రేంజ్ లో ఉన్నటువంటి పోలీస్ అధికారి భూషణం వెంకట్రావు, రామకృష్ణ, అలాగే జిఐ శ్రీనివాస్ లాంటి తదితర అధికారులతో కూడినటువంటి పదమూడు మంది సభ్యులతో కూడినటువంటి సిట్ ను ఏర్పాటు చేశారు. అలాగే ఈ సిట్ వేగంగా దర్యాప్తు చేసి ఎన్నికల ముందు తర్వాత జరిగినటువంటి హింసాత్మక ఘటనలపైన ప్రతి అంశాన్ని కూడా కేసు నమోదు చేసి దానిపైన వివరంగా వివరణ వివరణ నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా ఎన్నికల సంఘం ఆదేశం ఆదేశాలు జారీ చేసింది. అలాగే రేపటిలోగా ఒక తాత్కాలిక నివేదికను కూడా, ప్రాథమిక నివేదికను కూడా ఇవ్వాలని చెప్పి స్పష్టం చేసింది.
ధన్యవాదాలు ధనుంజయ్.